రూమ్ నెంబర్ ఎనిమిది టీటీసీ ట్రైనింగ్ ఉపాధ్యాయులు అద్భుతమైన క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేసినారు చూడండి. బొకేసు, ఏమంటారు దీన్ని?
ఇది fountain, flower flower fountain, water.
Fountain, water water fountain చూడండి, చాలా అద్భుతంగా ఆకర్షణీయంగా ఉన్నది. టీటీసీ ట్రైనింగ్ చేసిన వాళ్ళు క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తూ అందరినీ అలరింపజేస్తూ అద్భుతమైన క్రాఫ్ట్ బొమ్మలతో
చిలుక గోరింక.
చిలక గోరింకల్లా చెట్టు మీద ఉన్న పిట్టలను చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఆకర్షణీయంగా. ఇది దేంతో తయారు చేశారు?
అటు పోదాం సార్, వస్తాడు. ఇక్కడ వరకు అయింది.
తీస్తా, ఇప్పుడు తీస్తా.
ఆగా ఆగా వస్తాడు, ఇక్కడ వరకు అయింది. సూపర్ మాట్లాడతాడు సారు, మనకి తడబడు.
అదేంటిది ఇది? క్యాప్.
మన లాయర్ కా
అట్లా పెట్టద్దు. సరే, ఓకే. ఇస్తా ఇస్తా, మొత్తం తీస్తా. ఓకే ఓకే ఉంది. ఇది ఎట్లా ఒకసారి చెప్పండి. లేరా? డ్యాన్స్ చేస్తుంది, వస్తుంది. ఏంటిది అది? కప్సా? కప్స్తో తయారు చేసిన డాల్ డ్యాన్స్ మాస్టర్గా ఎంతో ఆకర్షణీయంగా మనకు అద్భుతంగా అగిపించుచున్నది చూడండి.
ఇది సార్ బార్బీ, బార్బీ కొబ్బరి చిప్ప
ఇది కొబ్బరి చిప్ప ద్వారా బార్బీ తయారు చేసిన బొమ్మ చాలా అద్భుతంగా ఉంది.
బార్బీ
ఇది సుత అద్భుతంగా ఉంది. షోకేజ్
షార్ట్ పేపర్, బ్రౌన్ sheet,
brown షీట్తో తయారు చేసిన షోకేజ్ బాగా ఉంది.
క్లాత్ తోటి.
క్లాత్తో తయారు చేసిన బొమ్మను చూడండి. వాల్ వాల్ డిజైన్ పైన పెట్టుకోవడానికి.
న్యూస్ పేపర్తో
ఆఫ్రికన్
ఏం పేరు?
ఆఫ్రికా.
ఆఫ్రికా, ఆఫ్రికన్
బాదం మిల్క్.
బాదం బాదం మిల్క్ బాటిల్తో షోకేజ్ ఐటమ్స్ ఉన్నాయి.
బాదం మిల్క్ బాటిల్.
అగ్గి పుల్లల ద్వారా గౌనా ఇదేంటిది అంటారు?
Frock.
Frock. Building ఎంత అద్భుతంగా ఉంది చూడండి. పేపర్ bag, రకరకాల బొమ్మలు అలంకరణకు అద్భుతంగా కనిపిస్తున్నాయి.
Paper
క్యారీ బ్యాగా?
Carry bag తోని.
క్యారీ బ్యాగ్తోని ఒక రకమైన డిజైన్ బాగా ఉంది, అద్భుతంగా ఉంది. Pen stand, flowers, cloth flower, వుడెన్తో తయారు చే చేయబడిన మనకు అవసరానికి పనికి వచ్చే ఐటమ్స్ ఇక్కడ చూస్తున్నాము. డైనింగ్ టేబుల్, బండి, ఎడ్ల బండి మొదలగునవి ఎన్నో ఆకర్షణీయంగా అద్భుతాన్ని చూపిస్తున్నాయి. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. T T C craft twenty twenty four సంవత్సరం, T T C craft twenty twenty four సంవత్సరం.
అగ్గిపుల్లలతో.
చూస్తున్నారా? పేపర్తో తయారు చేయబడిన ఫ్రాక్, రకరకాల అలంకరణ అగ్గిపుల్లలతో చైర్స్ మొదలగునవి ఎన్నో రకాల. ఫిష్ చూడండి, రైస్తో కలర్ కలరు అద్భుతంగా కనిపించుచున్నది. ఫ్లయింగ్ బర్డ్స్, పక్షులు ఆకాశంలో ఎగురుచున్నట్టుగా మనకు విన్యాసం చూపిస్తున్నాయి. అద్భుతమైన ఆకాశంలో ఎగురుతున్న పక్షులను చూడండి. పక్షులను రక్షించండి, వాటికి నీళ్లను అందించండి. చూశారా ఎలా ఉంది? ఇంత అద్భుతమైన క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తారు అని ఎవరు ఊహించనంత అద్భుతంగా ఈ వచ్చిన టీచర్లు చాలా రకరకాల బొమ్మలను తయారు చేసి మాకెంతో సంతోషాన్ని కలిగిస్తున్నారు. చూస్తున్నారా ఈ బొమ్మను? అమ్ ఏమంటారు?
తల్లి బిడ్డ.
తల్లి బిడ్డ పాలన ఎలా ఉంది? అద్భుతంగా ఉంది. చూడండి. Teddy bear, బ్యాంగిల్స్ చూడండి, బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి. ఆ,
అంటే లంగా కూడా.
చూశారా? మీ పేరు?
అనుష.
అనుష. ఏ ఊరు?
కొత్తపల్లి.
కొత్తపల్లి. టీటీసీ ట్రైనింగ్లో మీకు ఎలా అనిపించింది?
బాగుంది.
బాగుంది. మీ పేరు? సౌమ్య. ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
ఆసిఫాబాద్ డిస్టిక్.
ఆసి ఆసిఫాబాద్. గణపతియా?
హ్యాండ్ ఇసుకతో. ఇసుకతో.
ఇసుకతో. చాలా అద్భుతంగా ఉంది. ఇసుకతో తయారు చేసిన గణపతి బొమ్మను చూడండి.